హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నూట తొంభై రెండు గజాల్లో కట్టిన ఈ బిల్డింగ్ అయితే ఇప్పుడు అమ్మకానికి వచ్చిందండి. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి మాత్రం నలభై అడుగుల రోడ్డు, చాలా బాగుంటుంది. రోడ్డు మీద మనం కావాలంటే ఒక రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు. చాలా అందమైన ఇంటీరియర్తో, అలాగే బ్రాండెడ్ పెయింటింగ్స్, అలాగే Brand New House ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా ఈ స్పేస్లో కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. కలర్ఫుల్ పెయింటింగ్స్ అండి, ఓవర్లుకింగ్ లేని పెయింటింగ్స్, చాలా బాగా కనిపిస్తుంది. మీ కళ్ళతో మీరు చూస్తే, ఈ వీడియో చూశాక మీ కళ్ళతో మీరు చూస్తే చాలా నచ్చుతుందండి. లైవ్లో చూసిన వాళ్ళు వెంటనే మీరు ఈ ఇంటిని వెంటనే మీరు మీ సొంతం చేసుకుంటారండి. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేర్చేసుకుంటారండి. ఇల్లు అంత బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇంటీరియర్ కూడా. అలాగే చూడండి, ఈ స్పేస్లో మాత్రం మనం ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఈ ఇంటిని. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇల్లు కట్టిన తాపీ మేస్త్రి గారు ఈ ఇంటిని క్లియర్గా మీకు వివరంగా చూపిస్తారండి. దయచేసి మీ కళ్ళతో మీరు చూడండి. అవుట్ సైడ్ ఒక కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, హౌస్ చుట్టూ కూడా స్పేస్ ఉందండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇది కార్ పార్కింగ్ స్పేస్లో ఎంట్రన్స్లో పాల్ సీలింగ్ ఇది. అలాగే బెడ్రూమ్స్లో కానీ, అలాగే బాత్రూమ్స్లో కానీ, హాల్లో కానీ పాల్ సీలింగ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేశారండి. ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. చుట్టూ స్పేస్ చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే మెట్లు కూడా కింద నుంచి పై వరకు కూడా పెయింటింగ్స్ వేశారు. చూడండి ఎంత విశాలంగా కనిపిస్తుందో మీరు చూడండి. ఇప్పుడు మనకి ఒక మంచి వీడియో చూసామనే హ్యాపీనెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇల్లు. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టిన మేస్త్రి గారు మనకి క్లియర్గా అన్ని చూపిస్తారండి. దయచేసి చూడండి. చూడండి, ఈ సింహద్వారం వచ్చేసరికి టేకుడ్ సింహద్వారం, మంచి బ్యూటిఫుల్ ఫినిషింగ్ ఉన్నది కదండి. అలాగే మరి ముఖ్యంగా దీని ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది కొత్త బ్రాండెడ్ న్యూ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ బిల్డింగ్. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, అలాగే ఈస్ట్ కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగిందండి. నూట తొంభై రెండు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. పైన చూడండి పాల్ సీలింగ్ ఎంత డిఫరెంట్గా ఉన్నదో, చాలా అందంగా కనిపిస్తుందా లైటింగ్స్ తో పాటు. అలాగే చాలా బాగా తయారు చేశారనేసి నేను మీకు ముందుగానే చెప్పడం జరిగింది. అంత బాగున్నది ఈ వీడియోలో మీరే చూస్తున్నారు కదండి. అలాగే ఈ ఇది టీవీ యూనిట్ స్పేస్ ఏరియా అండి. అలాగే ఇల్లు మాత్రం కబ్బోర్డ్స్ అన్ని తయారు చేసేసి ఈ బిల్డింగ్ అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు కాబట్టి అండి చాలా బాగా కట్టారు అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే చూడండి ఎంత విశాలమైన హాల్ ఇవ్వడం జరిగిందో ఒకసారి చూడండి. చాలా బాగుంది కదా హాలు. లోపల పెయింటింగ్స్ కూడా ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి ఎంత బాగున్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇది ఒక ఈ హాల్లో ఒక విండో ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే విండోకి పీవీసీ విండోస్, అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మెయిన్ ఈ మెయిన్ ఈస్ట్ అండి. ఇది ఈస్ట్ కూడా ఒక ద్వారం ఇవ్వడం జరిగిందండి, ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. దానికి నార్త్ ఈస్ట్ గుమ్మాలు గల ఇల్లు అండి. మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్, అలాగే ఈస్ట్ కూడా ఒక గుమ్మం ఇవ్వడం జరిగింది కదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పూజా మందిర్కి వచ్చామండి. పూజా మందిర్ కూడా ఈయన చూపిస్తున్నారు, ఒకసారి చూడండి. పూజా మందిర్ కూడా బాగా బాగుంది, చాలా బాగుంది. లోపల వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేయడం జరిగిందండి. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి మందిర్ పూజా మందిర్లో. అలాగే మెయిన్ డోర్ కూడా మంచి డోర్ వేయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నూట తొంభై రెండు గజాల్లో కట్టారండి ఈ బిల్డింగు. త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలా ఒక పెద్ద హాలు. ఇప్పుడు చూసేది డైనింగ్ హాల్ చూస్తున్నామండి. డైనింగ్ హాల్ కూడా చాలా బాగుంది కదండి. డైనింగ్ హాల్ కూడా ఎక్సలెంట్ గా చాలా విశాలంగా ఇచ్చారండి. పైన పాల్ సీలింగ్ కూడా డైనింగ్ హాల్లో చేయడం జరిగిందండి. అలాగే డైనింగ్ హాల్ పక్క నుంచి చూడండి ఇంకొక ద్వారం, ఇంకొక గుమ్మం ఇవ్వడం జరిగిందండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ గుమ్మాలే వేయడం జరిగిందండి. అన్ని గుమ్మాలు కూడా ఓన్లీ సింహద్వారం తప్ప మిగిలిన అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ గుమ్మాలే వేయడం జరిగిందండి. అలాగే కిచెన్ లోకి వెళ్తున్నాము. ఓపెన్ కిచెన్ అండి ఇది. చూడండి ఎంత పెద్ద విశాలమైన కిచెన్ చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి ఎలాగుంది కిచెన్ అనేది కూడా క్లియర్ గా మీకు చూపించేస్తున్నాను. దయచేసి మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ బ్లాక్ టాప్ అంతా కూడా గ్రానైటే అండి. మంచి డిజైన్ చేశారండి కిచెన్ లో. అలాగే కప్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ కూడా వేయడం జరిగింది. మాడ్యులర్ కిచెన్ అండి. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. కిచెన్ లో వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేయడం జరిగిందండి. బ్రాండెడే వాడారండి, అస్సలు తక్కువ క్వాలిటీ అనేది మెటీరియల్ వాడలేదండి. అస్సలు చాలా బాగుందండి. నేను నిజంగా వీడియో తీసేటప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కిచెన్ లో పాల్ సీలింగ్ చూడండి ఎంత బాగుందో. అలాగే చూడండి ఈ డోర్స్ కూడా కప్బోర్డ్స్ డోర్స్ కూడా తీసి చూపిస్తున్నారండి. ఒకసారి మీరు చూడండి దయచేసి. అలాగే క్లియర్గా ఆయన మీకు వివరిస్తున్నారు, దయచేసి చూడండి. కిచెన్లో కప్బోర్డ్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఆయన పెద్ద ఆయన క్లియర్గా మనకు చూపిస్తున్నారు, ఒకసారి చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ కోసం అస్సలు ఇబ్బంది పడకండి, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుందండి. అలాగే ఇది మాడ్యులర్ కిచెన్ కాబట్టి చూడండి క్లియర్గా అన్ని చూపిస్తున్నారు ఆయన. ఒకసారి మీ కళ్ళతో మీరు స్పష్టంగా చూసేయండి. ఇది ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం చాలా పెద్ద రోడ్డు అండి, నలభై అడుగుల రోడ్డు. రేటు కూడా ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలోనే రేటు కూడా లభిస్తుందండి. అలాగే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్కి డోర్ కూడా మంచి మంచి డోర్ వేశారండి. అలాగే చూడండి మంచి డిజైన్తో డోర్ తయారు చేయడం జరిగింది. అలాగే లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్ళి కూడా ఒకసారి మన కళ్ళతో మనం చూసేద్దాము. ఆయన మనకి క్లియర్గా అన్ని వివరిస్తున్నారు కాబట్టి మనం వెంటనే చూసేద్దామండి. పైన పాల్ సీలింగ్ చూడండి ఎలాగుందో మాస్టర్ బెడ్రూమ్లో, చాలా బాగా తయారు చేశారు కదా. ఆ పెయింటింగ్ కలర్స్ కూడా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఎంత విశాలంగా గది ఉందో అది కూడా మీరు చూడండి. చుట్టూ వాల్ పెయింటింగ్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తున్నారండి ఆయన, అవి కూడా చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో రెండు విండోస్ వేయడం జరిగిందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే చాలా బాగుందండి ఈ బిల్డింగ్లో. అలాగే ఇంకొకటి ఏంటంటే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది చూడండి. కబ్బోర్డ్స్ కూడా అన్ని చాలా బాగా కనిపిస్తున్నాయి కబ్బోర్డ్స్. అటాచ్డ్ బాత్రూమ్కి లోపలికి వెళ్దామండి, ఒకసారి లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూసేద్దాము. చూడండి, ఇప్పుడు మనం అటాచ్డ్ బాత్రూమ్కి వచ్చాము. అందులో ఉన్న ఐటమ్స్ అన్ని క్లియర్గా ఆయన చూపిస్తున్నారు, ఒకసారి మీ కళ్ళతో మీరు చూసేయండి. అలాగే వాల్ టైల్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా చూడండి. రూమ్లో వెంటిలేషన్ ఎలా ఉంది అనేది కూడా చూడండి. అలాగే మనకి అందుబాటు ధరలోనే లభిస్తుందండి ఈ ఇల్లు, అందుబాటు ధరలోనే లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కొనుక్కోవచ్చండి. నూట తొంభై రెండు గజాల్లో త్రీ బిహెచ్కే బిల్డింగు చాలా మంచి అందుబాటు ధరలో లభిస్తుంది అనేసి అంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి, మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చండి. ఇప్పటి వరకు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాము ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది కదా, అందులోని కబ్బోర్డ్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి మీరు చూడండి, ఆయన మీకు చూపిస్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా ఈ బిల్డింగ్ ఎక్కడున్నది అనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తానండి. ఏంటంటే మనకి రాయుడిపాలెం, కాకినాడ రాయుడిపాలెం ఉంది కదండి. ఆ రాయుడిపాలెం దగ్గర ఏడీబీ రోడ్డు ఉందండి. ఆ ఏడీబీ రోడ్డుకి జస్ట్ ఒక వంద మరియు నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉందండి. శ్రీకిరణ్ శ్రీకిరణ్ హాస్పిటల్ ఉంది కదండి, శ్రీకిరణ్ కంటి హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి వెళ్లకుండానే ఇంకా బాగా ముందుగానే ఈ బిల్డింగ్ అయితే మనకి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే దొరకడం నిజంగా అదృష్టమే. అందుకనేసి మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇప్పుడు ఇంకొక రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, ఆ రెండు బెడ్రూమ్స్ కూడా చూసేద్దాము. ఎంత బాగున్నదో చూడండి. రెండు బెడ్రూమ్స్ కూడా మీ కళ్ళతో మీరు చూడండి. దయచేసి పెద్ద ఆయన చూపిస్తున్నారు, దయచేసి క్లియర్గా చూసేద్దామండి. ఆ తర్వాత డైరెక్ట్ ఓనరే కాబట్టి ఇంకా వివరాలు తెలుసుకోవడానికి డైరెక్ట్ ఓనర్ గారిని సంప్రదించండి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగు, నూట తొంభై రెండు గజాల్లో కట్టారు, త్రీ బిహెచ్కే. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూసాము, అదే పెద్ద బెడ్రూమ్ చూసాము, దానికి అటాచ్డ్ బాత్రూము, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ రెండో బెడ్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో చూడండి. పైన పాల్ సీలింగ్ కూడా ఎంత బాగుంది అనేది కూడా చూడండి. అలాగే ఆ బెడ్రూమ్లో కబ్బోర్డ్స్ ఎలాగున్నాయి అనేది కూడా ఒకసారి మీరు మీ కళ్ళతో చూసేయండి. ఆ పెద్ద ఆయన చూపిస్తున్నారండి. అలాగే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ఫుల్ పెయింటింగ్స్ పెయింట్లు అయితే వేయడం జరిగింది. అది బ్రాండెడ్ పెయింట్లే వాడారండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి మనం చూసేద్దామా? ఆ బాత్రూమ్ కూడా బాగుంది, బాత్రూమ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే బాత్రూమ్ విషయానికి వచ్చేసరికి మాత్రం అసలు మనం కాంప్రమైజ్ అవనవసరం లేదండి. బాత్రూంలో ఏ ఐటమ్స్ ఉండాలో అన్ని ఐటమ్స్ కూడా బ్రాండెడ్ ఐటమ్సే వాడడం జరిగింది. ఫ్లోర్ టైల్స్ కానీ, అలాగే వాల్ టైల్స్ కానీ, అలాగే బాత్రూంలో వెంటిలేషన్ కానీ అంతా చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి, ఆ పెద్ద ఆయన చూపిస్తున్నారు మనకి.
కాకినాడ అచ్చంపేట జంక్షన్కి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయి ఏడీబీ రోడ్డుకి ఎక్కిస్తే మనం ఈజీగా అచ్చంపేట జంక్షన్ దగ్గర మెడికవర్ హాస్పిటల్ ఉంద ఉన్నది కదండి. జస్ట్ కిలోమీటర్న్నర దూరంలోనే, ఈ ఇంటి దగ్గర నుంచి కిలోమీటర్న్నర దూరంలోనే మెడికవర్ హాస్పిటల్ ఉంది. అలాగే ఈ పక్కనే, ఈ బిల్డింగ్ పక్కనే హంసవాహిని అనేసి ఒక పెద్ద స్కూల్ ఉన్నదండి. అలాగే పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ అలాగే మరి ముఖ్యంగా హాస్పిటాలిటీస్ కోసం కానీ ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. జస్ట్ మెయిన్ రోడ్డుకి, ఏడీబీ రోడ్డు మెయిన్ రోడ్డుకి జస్ట్ రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ ఉంది. ఇప్పుడు మనం మూడో బెడ్రూమ్ చూస్తున్నాము. మూడో బెడ్రూమ్ కప్బోర్డ్స్ కూడా ఆయన చూపిస్తున్నారు చూడండి. ఆ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో కూడా చూడండి. పైన పాల్ సీలింగ్ ఎలాగుంది, చాలా బాగుంది కదండి. పాల్ సీలింగ్ కూడా బాగుంది. అలాగే ఈ బెడ్రూమ్ లో కూడా కలర్ఫుల్ పెయింట్స్ బాగున్నాయండి. అలాగే ఈ బెడ్రూమ్ లో రెండు విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇప్పుడు చూస్తున్నామండి, ఆయన చూపిస్తున్నారు చూడండి. అలాగే మనకి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి అండి, నూట తొంభై రెండు గజాల్లో కేవలం ఎనభై రెండు లక్షల రూపాయలే చెప్తున్నారండి. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కంపల్సరీ ఉందండి. కంపల్సరీ రేట్ మాట్లాడుకోవచ్చండి. అలాగే చుట్టుపక్కల అన్నీ కూడా రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అండి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియాలో, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ గట్రా ఇటువంటి ఏరియాలోకి వచ్చి హాయిగా మంచి ఇల్లులు కట్టుకుని, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది కాబట్టి మంచి ఇండివిజువల్ బిల్డింగ్స్ కట్టుకుని హ్యాపీగా సంతోషంగా జీవిస్తున్నారండి. అలాగే పొల్యూషన్ అలాంటిది ఏమీ లేని ఏరియాలో ఈ బిల్డింగ్లు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారండి. చూడండి ఎంత విశాలమైన హాల్ ఉందో మీ కళ్ళతో మీరు చూశారు కదా ఇప్పటి వరకు. అలాగే డైరెక్ట్గా చూడాలి అనేసి అనుకుంటే ఓనర్ గారే కాబట్టి ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు కాబట్టి వెంటనే మీరు ఓనర్ గారికి వెంటనే మీరు కాల్ చేయండి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి. అలాగే ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము, పైన కూడా ఒకసారి చూసేద్దాము. చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తానండి, మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే చూడండి చుట్టుపక్కల ఇల్లులు కూడా ఎలా ఉన్నాయి, అన్ని ఇండివిజువల్ బిల్డింగ్సే ఉన్నాయండి. ఏడీబీ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉందండి. ఇప్పుడు కనిపించేదే ఏడీబీ రోడ్ అండి. అక్కడి నుంచి జస్ట్ అలాగే స్ట్రైట్కి వెళ్తే ఏడీబీ రోడ్ అండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చూడండి ఈ బిల్డింగ్ ఎంత విశాలంగా ఉందో, అలాగే పిల్లర్స్ ఎన్ని పిల్లర్స్తో ఈ బిల్డింగ్ కట్టారు అనేది కూడా నేను చూపిస్తున్నాను, మీ కళ్ళతో చూశారు కాబట్టి ఇప్పటి వరకు. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి దయచేసి.